నమస్తే, నేను రమ్య. 18 సంవత్సరాలు నిండని అమ్మాయికి, 21 సంవత్సరాలు నిండని అబ్బాయికి వివాహం చేస్తే అది చైల్డ్ మ్యారేజ్ కింద పరిగణిస్తారు. వీళ్ళకి 2 సంవత్సరాల జైలు శిక్షతో పాటు జరిమానా కూడా విధిస్తారు. అయితే ఈ చైల్డ్ మ్యారేజెస్ ఎక్కువగా కూడా ఒకప్పుడు మనం చూస్తున్న నేపథ్యం అయితే ఉండేది. కానీ రీసెంట్గా అయితే, అంటే ఒకప్పటితో పోలిస్తే ఇప్పటికైతే చాలా తక్కువగా అయిపోయింది. అయితే రీసెంట్గా మళ్ళీ కూడా ఈ చైల్డ్ మ్యారేజెస్ అనేటివి తెర మీదకి వస్తున్నాయి. అయితే ఈ చైల్డ్ మ్యారేజెస్ వల్ల అసలు పెళ్లి చేసుకునే మైనర్ పాప ఎవరైతే ఉంటారో ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు అన్న విషయం తెలిసి చైల్డ్ మ్యారేజ్ చేస్తున్నారా, తెలియక చైల్డ్ మ్యారేజ్ చేస్తున్నారా అన్న విషయం కూడా తెలియని పరిస్థితి ఇక్కడ. ఎందుకంటే ఒక అమ్మాయి మైనర్గా ఉన్నప్పుడు పెళ్లి చేసుకుంటే ఎలాంటి దుర్ఘటనలు ఆమె ఎదుర్కోవాల్సి వస్తుంది అన్నది ఎవరు ఆలోచించట్లేదు. అండ్ ముఖ్యంగా ఈ చైల్డ్ మ్యారేజెస్లలో ఎక్కువగా కూడా ఆ అమ్మాయికి ఒక 10 నుంచి 15 సంవత్సరాలు, ఆ అబ్బాయికి ఏమో 30 నుంచి 35 సంవత్సరాలు లేకపోతే 45 సంవత్సరాలు ఉన్న వయసులో ఉన్న వాళ్ళకి ఇచ్చి వివాహం చేస్తూ ఉంటారు. అయితే ఈ వివాహంలో ఎంతటి బాధాకరమైన విషయాలన్నీ ఆ అమ్మాయి అనుభవించాల్సి వస్తుంది అన్నది ఒక్కసారి మనం చూసుకున్నట్టయితే, అయితే ఈ అమ్మాయి ఒక 13 నుంచి ఒక 15 సంవత్సరాలు ఉంటుంది. పెళ్లి చేస్తారు. పెళ్లి చేసిన ఒక 1 ఇయర్కి 2 ఇయర్స్కి మెచ్యూర్డ్ అవుతారు. అయితే ఈ మెచ్యూర్ అయిపోయిన తర్వాత వీళ్ళకి ఆల్రెడీ మ్యారేజ్ అయిపోయింది కాబట్టి ఒక 2-3 ఇయర్స్లోనే అమ్మాయి ప్రెగ్నెంట్ అవ్వడం జరుగుతుంది. అయితే ఈ 15, 16, 17 సంవత్సరాలలో ఒక అమ్మాయికి బాడీ పార్ట్స్ అనేది అంతగా అభివృద్ధి చెందదు. అలాంటి టైంలో ఈ అమ్మాయి ప్రెగ్నెంట్ అవ్వడం, ఆమెకే కాకుండా లోపట ఉన్న శిశువుకి కూడా అన్ని రకాలుగా అంటే భోజనం కానీ శక్తి కానీ అన్ని లభించడం, సో ఇవన్నీ కూడా తన శక్తికి మించిన పనిని తను చేస్తుంది అని ఆ టైంలో మనం చెప్పుకోవచ్చు. సో తన బాడీ పార్ట్స్ సరిగ్గా అభివృద్ధి చెందినప్పుడు ఇంకొక బాడీని తను ఎలా తయారు చేయగలదు? సో ఇలాంటి నేపథ్యంలో ఆ అమ్మాయికి చాలా రకాల అనారోగ్య సమస్యలు అయితే రావడం జరుగుతుంది. ముఖ్యంగా తన బేబీ కడుపులో ఉన్నప్పుడే అనేక సమస్యలతో బాధపడి, అంటే కొన్ని బాడీ పార్ట్స్ ఎదగకుండా ఉండడం కానీ, అంటే ఎన్ని నెలలైనా కానీ లోపట ఉన్న శిశువు మాత్రం ఎలాంటి కదలికలు ఉండకుండా ఉండడం, అంటే లోపటే బేబీ చనిపోవడం, లేకపోతే పురిటి నొప్పిళ్ళల్లోనే ఆ యువతి చనిపోతుంది, లేకపోతే ఇలా అనేక సమస్యలు, అంటే ఆ బేబీ పుట్టాక కూడా ఒక 2-3 రోజులకే చనిపోవడం జరుగుతుంది. సో ఈ చైల్డ్ మ్యారేజెస్ ఎక్కువగా మన తెలుగు 2 రాష్ట్రాలలోనే కాకుండా ఇంకా కొన్ని వెనుకబడ్డ ప్రాంతాలలో కూడా ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. ఇక్కడ ముఖ్యంగా చెప్పుకోవాలంటే ఈ బీహార్ కావచ్చు, జార్ఖండ్ కావచ్చు, ఇలాంటి ప్రదేశాలలో కూడా ఎక్కువగా చైల్డ్ మ్యారేజెస్ జరుగుతూ ఉంటాయి. అయితే దీనికి సంబంధించి ఇంకొక న్యూస్ కూడా ఇప్పుడు సోషల్ మీడియాలో కలకలం రేపుతుంది. ఇది రంగారెడ్డి జిల్లా నందిగామలో అయితే ఈ ఘటన చోటు చేసుకుంది. కానీ ఆ అమ్మాయి అందరిలాగా కాదు, ధైర్యంగా బయటికి వచ్చి పోరాడింది. నాకు ఈ పెళ్లి ఇష్టం లేదు అని అతని ప్రిన్సిపల్కి చెప్తే ఆ ప్రిన్సిపల్ ఈ పెళ్లి గురించి పోలీసులకైతే వివరించడం జరిగింది. అయితే అసలు ఇక్కడ ముఖ్యంగా పోలీసులు చెప్పిన దాని వివరాల ప్రకారం ఏంటి అంటే, నందిగామ జిల్లాలో ఒక యువతి ఉంటుంది. ఆ యువతికి వాళ్ళ హస్బెండ్ చనిపోతారు. అయితే ఆ ఒక్క అమ్మాయి వాళ్ళిద్దరు కుమారులని, అంటే ఒక కుమార్తె ఒక కుమారుడు, వీళ్ళిద్దరిని కూడా చూసుకుంటూ ఉంటుంది. అది కూడా కూలి పనికి వెళ్ళి మరి. అయితే ఈ ప్రాసెస్లోనే తను 8వ తరగతి చదువుతున్న తన 13 సంవత్సరాల అమ్మాయికి పెళ్లి చేయాలి అని అనుకుంటుంది. అయితే ఈ ప్రాసెస్లో ఒక మధ్యవర్తి దగ్గరికి వెళ్ళి ఇలా నా కూతురికి పెళ్లి చేయాలనుకుంటున్నా, ఏదైనా సంబంధం ఉంటే చూడండి అని చెప్తే ఆ మధ్యవర్తి పలానా ఒక ఊర్లో 40 సంవత్సరాలు బట్ తనకు చాలా ఆస్తి ఉంది అని చెప్పడంతో ఈమె ఆ ఆస్తికి ఇంకా నా కూతురు మంచిగా బ్రతుకుతుందేమో అన్న ఆశ కొద్దీ పెళ్లి చేయాలి అని ఫిక్స్ అవుతుంది. అయితే పెళ్లి కూడా జరిపించడం జరుగుతుంది. ఈ పెళ్లి జరిగిన తర్వాత కొన్ని రోజులకు ఆ బాలిక ధైర్యం చేసుకొని నాకు ఈ పెళ్లి ఇష్టం లేదు అని చెప్పి స్థానికంగా ఉన్న అంటే ఆమె ఏదైతే పాఠశాలలో చదివిందో ఆ పాఠశాలలోని ఉపాధ్యాయుని దగ్గరికి వెళ్ళి ఇలా నాకు వివాహం జరిగింది, చైల్డ్ మ్యారేజ్ జరిగింది, నాకు ఏ మాత్రం ఈ పెళ్లి ఇష్టం లేదు, నేను చదువుకోవాలి అని అనుకుంటున్నాను అని అయితే ఆ ఉపాధ్యాయునికి చెప్పడం జరిగింది. అనంతరం వెంటనే ఆ బాలికను పట్టుకొని అక్కడ స్థానికంగా ఉన్న తహసీల్దార్ దగ్గరికి వెళ్ళిన తర్వాత ఆ తహసీల్దార్ పోలీసులకు ఫోన్ చేసి కంప్లైంట్ చేయడం జరిగింది. అయితే ఈ వెంటనే పోలీసులు వచ్చి చైల్డ్ మ్యారేజ్ యాక్ట్ కింద కేసు నమోదు చేసుకొని వాళ్ళని వెంటనే, అంటే ఎవరైతే ఈ వివాహం కుదిరించిన పెళ్లి పెద్దలు, వాళ్ళ అమ్మా నాన్నలు, ఈ వివాహం జరిపించిన పూజారిని, వీళ్ళందరినీ కూడా అరెస్ట్ చేయడం జరిగింది. సో ఇలాంటి చైల్డ్ మ్యారేజెస్ అసలు ఎలా జరుగుతున్నాయి? అసలు అనేక రీజన్స్ ఉండొచ్చు. అంటే ఇప్పుడు తల్లిదండ్రులకు డబ్బు లేకుండా ఉండొచ్చు, లేకపోతే వెంటనే మంచి సంబంధం వచ్చింది, వయసు పెద్దగా ఉన్నా సరే నా కూతురు సుఖపడుతుంది అని ఇచ్చి పెళ్లి చేయాలి అనుకోవచ్చు. కానీ మీరు ముఖ్యంగా ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటి అంటే చైల్డ్ మ్యారేజ్ చేసినప్పుడు నీ కూతురు జీవితం విషమంగా మారుతుంది అని అర్థం. సో ఇక్కడ నుంచైనా ఇలాంటి మ్యారేజెస్ జరగకుండా ఉండాలి అంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో అలాంటి జాగ్రత్తలు అన్నీ కూడా వహించి కొంచెం ముందడుగేసి కొంచెం సమాజానికి ఉపయోగపడే విధంగా మనం తయారవ్వాలి. కానీ ఎటు పనికిరాని అసలు సమాజం మన సైడ్ చూడని స్థితికి మనం దిగజారకుండా ఉండాలి అని నేను కోరుకుంటున్నాను. అలాగే ఈ అమ్మాయిలాగే ఎవరికైనా సరే ఎలాంటి సమస్యలు వచ్చినా ధైర్యంగా ముందడుగేసి ఇలా పోరాడాలి అని కూడా నేను కోరుకుంటున్నాను. ఈరోజు ఈ అమ్మాయి చేసిన ఒక ఘటన ఏదైతే ఉందో అది చాలా మందికి కూడా ఇన్స్పిరేషన్ అని మనం చెప్పుకోవచ్చు.